హే అర్రే కొదమ సింగం తిప్పింది రమీసం, గళమే విదిలించి గర్జించిన తేజం, చెడునే ఎదిరించే తెగువ ఉన్నవైనా.
జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా మా యొక్క అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గత పద్దెనిమిదవ తారీఖు నాడు, గత నెల పద్దెనిమిదవ తారీఖు నుండి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ ఒక సభ్యత్వ కార్యక్రమంలో భాగంగా ఆగస్టు నాలుగవ తారీఖు నాడు మరి పదిహేడవ వార్డు మున్సిపల్ ఆఫీసు ఎదుర ఎదురున మరి వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వినోద్, కళ్యాణ్ అన్న, మరి అందరూ కూడా వాలంటీర్స్. ఇప్పుడు వీళ్ళందరూ కూడా నాయకులు కాదు, కార్యకర్తలు, వాలంటీర్స్, నాయకులందరూ కూడా ఈ నియోజకవర్గంలో నాయకులు నిద్రపోతూ ఉంటే వీరు నిద్రలేసి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ కోసం, పార్టీ వెన్నుముక కోసం, పార్టీ సభ్యత్వం కట్టించడం కొరకు వీళ్ళందరూ కూడా చైతన్య చైతన్యంగా అందరూ ఒకచాట కూడి ఈరోజు బాపట్ల పట్టణంలో ఉన్న కొంతమంది సభ్యత్వం సభ్యత్వం చేరడం కోసం ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మరి బాపట్ల నియోజకవర్గంలో మరి బాపట్ల పట్టణ పరిధిలో ఉన్న అందరూ కూడా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ అందరూ కూడా మరి వచ్చి ఈ యొక్క సభ్యత్వాన్ని మరి ప్రజలందరూ కూడా మరి ఈ యొక్క సభ్యత్వాన్ని విజయవంతం చేయ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మా యొక్క అధ్యక్షులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క సభ్యత్వం ఎందుకని పెట్టారంటే పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ పార్టీలో ఒక పట్టుకొమ్మలాగా పనిచేసే యూత్ కుర్రవాళ్ళు మరి మరి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి అకస్మాత్తుగా ఏదైనా జరిగితే ఇబ్బంది పడతాయి, ఇబ్బంది పడితే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడం కొరకు మా యొక్క అధ్యక్షులు వారు పెట్టి ఉన్నారు. ఆ ఆ ఒక్క క్రియాశీలక సభ్యత్వమే ఈ రోజు నుంచి ఈ రోజు మరి రేపుటితో లాస్ట్ అవుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా సభ్యత్వం చేరడం కోసం మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఫోటో, మీ యొక్క నామినీ ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబరు ఐదు వందల రూపాయలు మీరు చెల్లించినట్టయితే మన యొక్క అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క సభ్యులు పేర పదిహేను వందలు చెల్లించి మొత్తం రెండు వేలుగా జనసేన పార్టీ సభ్యత్వం ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ మరి అదే యాక్సిడెంట్ పరంగా వస్తే యాభై వేల రూపాయలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాడు. కాబట్టి మన ఒక అధ్యక్షుడు గారు అధ్యక్షుడు గారు ఏదైతే పెట్టాడో క్రియాశీలక సభ్యత్వం దాన్ని అంతే విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తూ బాపట్ల పదిహేడో వార్డులో పెట్టిన ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం విజయవంతం చేస్తున్నామని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేర కూడా మేమందరం కూడా పనిచేస్తున్నామని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఏమి లేదు, ఇక్కడ ఏర్పాటు సభ్యత్వం చేయాలి, జనసేన పార్టీ సభ్యత్వం చేసుకో. పింఛన్ రాదులే, పింఛన్ లేదు, అయిపోయింది, టైం అయింది. చాలా మంది వాళ్ళు కుర్రాడే కదా, కుర్రాడు అయితే ఇంకా ఇంకా నీకు డెబ్బై అంటే.